రాత్రి అన్నం అడుగుంటాడే ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా కురిపి వాటలు ఉంది ఆ కురిపి వాటి వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు అన్నారు డబ్బులు లేవండి నేను అడుగున్న వాడనండి కొంచెం అన్నం పెట్టండి అయ్యాను డబ్బు కొద్ది పెట్టనన్నారు ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులూ ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎగ్లాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నారు గాని కడిపి లేదండి ఈ ఆకల కోసమే కదా బ్రతికేది మర్చిపోతే ఈ ఆకలి ఉన్నది కదండి అక్కడ నుంచి నడుచుకుంటా ఒత్తిడి ఎక్కేసి పిచ్చి పైరు కిందకి చాలా దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేసానమ్మా చేపురోలు యోబు గారని అంటే నాకు తెలియదు చిన్న తాడే పెళ్లి అక్కడ నుంచి ప్రాంతం చూసుకొని వస్తున్నారంట కార్లో లో కారు పిచ్చి ఎక్కింది నా తెల్లంతా వచ్చింది కారు కారు నుంచి నా వైపు చూశాడంట రే డ్రైవర్ కారాపురా నేను తిరిగా పడిపోదామని ఆయన వెనకాల వచ్చి నా అన్ను పట్టుకుని దింపి కారులో ఎక్కించుకొని రాత్రి అన్ను అడుకున్నారా ఎవరు పెట్టలేదండి ఆకలి పట్టుకోలేక చచ్చిపోయి పైకి ఎక్కానండి నాకు ఎవరు లేరండి అన్న అప్పుడు ఆయన అన్నాడు నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా నీకేసా ఉన్నాడు రా నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి పైపు టెనిచ్చి ఒక శావకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన నా దగ్గరికి ఎవరు ఇచ్చారు చెప్పాలి ఎవరి రూపంలో చెప్పాడమ్మా